విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయబోతున్నటువంటి కేశినేని నాని గారు, ఆయనకు ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఆయన ఉన్న పార్టీని వ్యతిరేకించే క్రమంలో ఆయనను వ్యతిరేకిస్తారేమో కానీ, బట్ ఒక లీడర్గా మాత్రం ఆయన అవినీతిపరుడనో, దోచుకుంటాడనో, దోపిడీదారుడనో ఇటువంటి విమర్శలు మాత్రం ఎవరు చెయ్యలేరు. ఎందుకనంటే ఆల్మోస్ట్ ఆయన అటువంటి పని చెయ్యరు అని అంటారు విజయవాడ ప్రజలు కూడా. ఎవరినైనా హింసించి వేధించి లేకుంటే ఇంకేడైనా కనుక మోసం చేసి సంపాదించాలనే ఆలోచన చెయ్యడు అని చెప్పి అంటూ ఉంటారు. సో ఇప్పుడు కేశినేని నాని గారు 10 సంవత్సరాల పాటు విజయవాడ ఎంపీగా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగుతూ ఉన్నారు. యాక్చువల్గా పార్టీలకు అతీతంగా కూడా కేశినేని నాని గారికి సన్నిహితంగా ఉన్న లీడర్స్ ఉన్నారు. అండ్ తాను ఇప్పుడు వైసీపీలోకి వచ్చిన తర్వాత కొందరు తన వెంబడి వైసీపీలోకి వచ్చారు. డైరెక్ట్గా వైసీపీలోకి రాలేని కొందరు కూడా ఎంపీగా మీకే మేము సహకరిస్తాము అని కేశినేని నాని గారికి మాట ఇచ్చి ఉన్నారు. వీటన్నింటినీ చాలా నిశితంగా గమనిస్తూ వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎలాగైనా విజయవాడ ఎంపీ సీటును మనం నిలబెట్టుకోవాల్సింది అని భావిస్తున్న తెలుగుదేశం పార్టీ అటువైపు ఏమో కేశినేని చిన్నిని రంగంలోకి దించారు. అంటే కేశినేని నాని గారికి సోదరుడు కేశినేని చిన్నిని బరిలోకి దించిన కేశినేని నాని ముందు తట్టుకొని నిలబడలేరు. సో డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి విజయవాడలో నెగటివ్ వైబ్స్ కలుగుతున్నాయి అని ఒక అంచనాకు టీడీపీ వచ్చిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ స్టెప్ తెలివిగా ఏం చేశారు, విజయవాడ పశ్చిమ నుండి సుజనా చౌదరిని బీజేపీ నుంచి పోటీ చేసే విధంగా వాళ్ళు చక్రం తిప్పారు. దాని వెనక టీడీపీ అధినేతకు మరో వ్యూహం ఉంది. ఇప్పుడు సుజనా చౌదరి పోటీ చేస్తున్నది విజయవాడ వెస్ట్ అయినా విజయవాడ పార్లమెంటు పరిధి ఏదైతే ఉందో ఆ మొత్తం పరిధి మీద ఆయన దృష్టి పెట్టారు. అసలే పారిశ్రామికవేత్త, విచ్చలవిడిగా డబ్బులు ఉన్నాయి, విపరీతంగా డబ్బులు ఉన్నాయి. సో మొత్తం ఆయన నోట్ల కట్టలతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆ నోట్ల కట్టలతో మాట్లాడే క్రమంలో మళ్ళీ ఆయన ఒక సొంత సామాజిక వర్గాన్ని కూడా ఒక ఏమంటారు ఆ ఎమోషన్ ప్రయోగిస్తూ ఉన్నారు. అంటే ఇదేదో కమ్మానంటే తెలుగుదేశం పార్టీ అని ఆ ఫీల్ వచ్చే విధంగా. సో ఇప్పుడు కేశినేని నాని వర్సెస్ సుజనా చౌదరి అనే విధంగా విజయవాడ ఎంపీ రాజకీయం నడవబోతుంది. కేశినేని చిన్ని సరిపోవట్లేదు, అందుకని టీడీపీ వాళ్ళ మనిషేగా బీజేపీలో ఉండు, లేకుంటే ప్రజాశాంతి పార్టీలో ఉండు, ఏ పార్టీలైనా ఉండనియండి. సుజనా చౌదరి అయితే తెలుగుదేశం పార్టీ మనిషేగా. సో విజయవాడ వెస్ట్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు అనే మాటే కానీ విజయవాడ పార్లమెంట్ పరిధి అన్నిట్లోనూ పైపెచ్చు కేశినేని నాని గారికి ఎవరైతే సహకరిస్తున్నారో, కేశినేని నాని గారి వెంబడి ఎవరైతే నడుస్తూ ఉన్నారో, కేశినేని నాని గారికి ఇంటర్నల్గా అయినా ఎవరైతే సహకారం అందించాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో, ఇటువంటి వాళ్ళందరికీ ఆయన డబ్బు ప్రయోగం చేస్తూ ఉన్నారు. చేసి కేశినేని నాని గారికి వ్యతిరేకంగా వాళ్ళను పురమాయిస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో విజయవాడ టీడీపీ ఎంపీ సీట్ గెలిచే విధంగా బీజేపీ విజయవాడ వెస్ట్ అభ్యర్థి ప్రయత్నాలు చేస్తూ ఉండడం సరే రాష్ట్ర ప్రజలకు కొత్త కాదు. జనసేనలో టీడీపీ వాళ్ళు పనిచేసి, జనసేనలో ఉన్న వాళ్ళు చంద్రబాబు కోసం పనిచేయడం, బీజేపీలో ఉన్న వాళ్ళు చంద్రబాబు కోసం పనిచేయడం, మరీ ముఖ్యంగా సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి వాళ్ళు ఏడున్నా చంద్రబాబు సార్ కోసమే పనిచేస్తారనేది ఓపెన్ సీక్రెటే. కానీ ఇక్కడ టీడీపీ వర్సెస్ వైసీపీ ఎంపీ అభ్యర్థుల మధ్య జరగాల్సినటువంటి పోటీ విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థికి ప్లస్ విజయవాడ ఎంపీ వైసీపీ అభ్యర్థికి మధ్య పోటీ జరుగుతుంది. సో ఒక సామాజిక వర్గం ఒకటి, డబ్బు ఒకటి, ఇటువంటి రకరకాల ప్రయోగాలు చేసుకుంటూ కేశినేని నాని గారిని ఇబ్బంది పెట్టి టార్గెట్ చేసే విధంగా సుజనా చౌదరి అయితే ముందుకెళ్తూ ఉన్నారు. అందుకే విజయవాడ కేంద్రంగా కేశినేని నాని వర్సెస్ సుజనా చౌదరి అనే ఈ విమర్శలు ప్రతి విమర్శల ఎపిసోడ్ చాలా జోరుగా సాగుతూ ఉంది. మరి ఎన్నికలు వచ్చి అప్పటి వరకు ఎవరు ఎవరి మీద పైచేయి సాధించగలుగుతారు అండ్ ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరు ఎవరిని దెబ్బ కొట్టారు అన్నదానికి సమాధానం దొరుకుతుందిలేండి.